సహకార రంగంలో చక్కెర కర్మాగారాలు అటకెక్కాయి. ఉత్తరాంధ్రలో ఇంచుమించు అన్ని షుగర్ ఫ్యాక్టరీలు మూతపడ్డాయి. ఉన్న ఒక ఫ్యాక్టరీ గోవాడ షుగర్సే. దీనిలో కూడా చెరకు గానుగా మూడు అడుగుల ముందుకు ఆరు అడుగులు వెనక్కు అన్నట్టుగా ఉంది. దీంతో చెరకు పంట ప్రశ్నార్థకంగా మారింది. క్రషింగ్పై ఆశలుడిగిన చెరకు రైతు తమ పంటకు నిప్పట్టిస్తున్నారు. రైతు ప్రయోజనాల దృష్ట్యా సహకార రంగంలో ఉన్న చక్కెర కర్మాగారాలను పునరుద్ధరణకు చర్యలు తీసుకోవాలని సిపిఎం నేత డి వెంకన్న డిమాండ్ చేశారు.
గోవాడ షుగర్ ఫ్యాక్టరీ అనేటువంటిది ఈ సంవత్సరం క్రషింగ్ అనేటువంటిది గానుగాట సక్రమంగా నడకపోవడం వలన రైతాంగం తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దాదాపు ముప్పై రెండు వేల ఎకరా ఎకరాల్లోని గోవాడ షుగర్ ఫ్యాక్టరీలో చెరుకు అనేటువంటిది పండించి రైతులు చెరుకేస్తే ఈరోజు ఐదు వేలు ఆరు వేల ఎకరాల్లోనే చెరుకు పండించి షుగర్ ఫ్యాక్టరీకి వేసినటువంటి దుస్థితి రైతాంగానికి ఏర్పడ్డది. ఆ ఐదు వేలు ఆరు వేల ఎక ఎకరాల్లో ఉన్నటువంటి చెరుకు కూడా ఈరోజు గానుగాట సక్రమంగా ఆడట్లేదు. ఓవర్ ఆయిలింగ్ లేక బాయిలర్ సరిగ్గా పనిచేయక ఎప్పటికప్పుడు ఆగిపోయి రైతులు చెరుకు అటువంటిది పూర్తిగా ఎండిపోయి క్రా కాటాల దగ్గర తీసుకొని వచ్చి దాన్ని ఈరోజు ఆడుకోలేనటువంటి పరిస్థితి, అమ్ముకోలేనటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది. గోవాడ షుగర్ ఫ్యాక్టరీ అనేటువంటిది ఈ జిల్లాలో చాలా ప్రధానమైన షుగర్ ఫ్యాక్టరీ, ఈ రాష్ట్రంలో చాలా అవార్డులు తీసుకున్నటువంటి షుగర్ ఫ్యాక్టరీ. అటువంటి షుగర్ ఫ్యాక్టరీని ఈరోజు రైతులు ఎంతో కష్టపడి ఇరవై మూడు వేల మంది కష్టపడి షేరుదనాలు కట్టి వాళ్ళ భార్యలు పుస్తుల తోటలు కూడా అమ్మి షేరుదానాలు కట్టేటువంటి సందర్భాలు ఉన్నాయి. అటువంటి రైతులు కష్టం మీద నడిచినటువంటి షుగర్ ఫ్యాక్టరీని ఈరోజు బాయిలర్ ఆగిపోతే ఆ చెరుకు రసాన్ని శారదా నదిలోకి వదిలేస్తున్నారు. శారదా నదిలోకి చెరుకు రసం వదిలేయడం అని అంటే చెరుకు రైతు రక్తాన్ని ఈరోజు వాళ్ళ చెరుకు దాంట్లో వదిలేయడం అంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ ఈరోజు పట్టేటువంటి పరిస్థితి ఈరోజు కనిపించట్లేదు. ఇక్కడ కొత్తపెంట దేవరాపల్లి మండలంలోని కొత్తపెంట గ్రామంలోని రొంగల వెంకట్రావు అనేటువంటి ఒక రైతు చేరుంది. ఆయన సో చేరు చేరు వేసుకుందామని అంటే అక్కడ కొట్టుకెళ్ళా ఎవడో తీసుకునే పరిస్థితిలో డబ్బులు ఇస్తారని గ్యారంటీ లేదు, పెట్టుబడులు ఎక్కువైపోయాయని చెప్పేసి ఈరోజు చెరుకు తోటకి అగ్గెట్టేశారు. అంటే రైతు కన్నతల్లిలా చూసుకునేటువంటి పంటకి ఈరోజు రైతే అగ్గెట్టుకునేటువంటి దుస్థితికి ఈ ప్రభుత్వం కల్పించింది. ఇటువంటి ప్రభుత్వాలు నమ్మి ఈరోజు ప్రజలు మోసపోయినటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది. అందుకని ఈరోజు రైతులు దాని పంటకి అగ్గెట్టుకోవడం అని అంటే కన్నతల్లికి నిప్పంటించుకునేటువంటి పరిస్థితి. కన్నతల్లి అటువంటి పంటకి ఈరోజు రైతులు చెరుకు తోటకి అగ్గెట్టుకున్నారంటే ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితికి ఈరోజు కనిపిస్తున్నటువంటిది మనకు అర్థమవుతా ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వం వెంటనే దీని మీద పరిశీలన చేయాలి, రైతాంగాన్ని ఆదుకోవాలి. షుగర్ ఫ్యాక్టరీకి ఆధునీకరించడానికి మూడు వందల యాభై కోట్లు ఇచ్చి తక్షణ సాయం కింద వాళ్ళకి ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఇచ్చి రైతాంగాన్ని ఆదుకోవాల్సినటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. ఆ విధంగా ఆదుకోకపోతే రైతులు చెరుకు తోటకు అగ్గెట్టడం కాదు, రైతులు ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితి, దుస్థితి ఈరోజు ఈ ప్రభుత్వం తీసుకొని వస్తుంది. కాబట్టి ఈ రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి తీసుకురాకుండా వాళ్ళు పండిన పంటకే అగ్గెట్టడం అంటే రైతు ఆత్మహత్య చేసుకున్నట్టే. కాబట్టి ఆ విధంగా ఈ ప్రభుత్వం భావించాలి. భావించి వెంటనే రైతాంగాన్ని ఆదుకునే విధంగా, చెరుకు షుగర్ ఫ్యాక్టరీని ఆదుకునే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా ఈ ప్రభుత్వాన్ని అధికారులు డిమాండ్ చేస్తాము.
గ్రామము గోవాడ షుగర్ ఫ్యాక్టరీ మెంబర్ అయి ఉన్నాను. నాకు సీరవాళ్ళు అయినా సరే నేను ఇంచుమించు యాభై అరవై టన్నులు తోలేవాడిని. తోలడానికి ప్రతి సంవత్సరం పదిహేను రోజులు పేమెంట్ ఇచ్చేవారు ఇది వరకు. ఇప్పుడు పేమెంట్లు ఇవ్వలేదు. గిట్టుబాటు లేక ఈ చెరుకు తోటకి నిప్పెట్టిన పరిస్థితి వచ్చింది. ఇది దీనికి ఖర్చు పెట్టి దీనికి చేయడానికి ఇంచుమించు ఒక ఎనిమిది తొమ్మిది వేలు అయితే కానీ చేయడానికి చాలదు. కానీ వచ్చే డబ్బులు కూడా చాలవు. అందువల్ల ఏంటంటే ప్రభా గోవాడ షుగర్ ఫ్యాక్టరీ పంపించిన వీళ్ళు ఎప్పుడో నెలలో సంవత్సరంలో ఆరు నెలలు పోయిన తర్వాత డబ్బులు ఇస్తారు. ఇప్పుడేమో పేమెంట్ కాస్త కూలీలకు ఇవ్వకపోతే వాళ్ళు ఒప్పుకోరు. అందువల్ల ఇప్పుడు ఈ నిప్పట్టి పరిస్థితి అందుకే వచ్చింది. ఈ పరిస్థితి ఇది నా గిట్టుబాటు రాక టన్ను వాళ్ళకి ఇచ్చి డబ్బులు చాలక చెప్పేసి నేను నిప్పట్టించిన పరిస్థితి వచ్చింది.